మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. దేవుడు ఎవరండి? ప్రేమాస్వరూపి. అలాగే దేవుడు ఈ లోకమును ఎంతగానో ప్రేమించెను. ఎంతగా అంటే కంటి పాపలా కాచినావయ్యా, చంటి పాపను మోసినట్టు మోసినావయ్యా, చేతి నీడలో దాచినావయ్యా, తోడుగా మా ముందరే నడచినావయ్యా, పోషించినావయ్యా, బలపరచినావయ్యా, భయము వలదని ధైర్యమునిచ్చినావయ్యా, నడిపించినావయ్యా, కాపాడినావయ్యా, ఓటమంచులో విజయమునిచ్చినావయ్యా. మా తలంపులు కావు నీ తలంపులే, మా జీవితాలలో జరిగించినావయ్యా. మా ఊహలే కాదు నీ ప్రణాళికే, మానక సమయానికి నెరవేర్చినావయ్యా. కంటి పాపలా కాచినావయ్యా, చంటి పాపను మోసినట్టు మోసినావయ్యా.
మరి ఈ ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. అవునండి, మనకు మరి ప్రేమ అనేది రుచి చూపించినది ఎవరు అంటే మరి దేవుడు. కాబట్టి మనము కూడా మరి ఒకరిని ఒకరము మిక్కిలిగా ప్రేమించుటకు ఏర్పరచబడ్డాము, మరి పిలువబడ్డాము. పిలవటము అని ఎందుకంటున్నానంటే క్రీస్తు ప్రేమకు మరి లోబడి మనందరికీ ఆ శిలువను మనకు పంచి ఇచ్చిన ఆ దేవుని పిలుపు అంటే ఆయన యొక్క క్షమ, ఆయన యొక్క మరి ఆ ప్రేమ, అందులో ఉన్న కనికరమును ఒకరిని ఒకరము మరి మనతో పాటు తీసుకుని వెళ్ళటానికి ఇచ్చిన ప్రేమగా పిలువబడ్డాం. అవునా? కాబట్టి మరి ప్రేమ లేకపోతే మరి మన యందు దేవుణ్ణి ఎలా చూస్తారు కదా? కాబట్టి మరి ఆయన ద్వారా జీవించున్నట్లు మరి దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి మరి లోకంలోనికి మనకు ఇచ్చి దాని వలన మన యందు తన ప్రేమను ప్రత్యక్షపరిచారు. కాబట్టి ఇప్పుడు మనము దేవుని ప్రేమించామని కాదు, కానీ ఆయనే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తముగా ఉండుటకు తన కుమారుని పంపారు. అందులో ఎంత ప్రేమ ఉంది కదా మరి. కాబట్టి దేవుడు మరి మనలను అంతగా ప్రేమించిన రీతిన మనము కూడా ఒకరిని ఒకరము ఎలాగ ప్రేమించాలంటండి, అంతకు మించి ప్రేమించే విధముగా బద్ధులమై ఉన్నామంట. కాబట్టి ఏ మానవుడు కూడా ప్రేమను ఎప్పుడు రుచి చూడలేదు. మనం మరి ప్రేమించిన ఎడల ఒకరిని ఒకరము మరి ఇతరులు మన యందు ఆ రుచిని మరి కనుగొంటారండి కదా. దేవుడి ప్రేమ మరి అద్వితీయము, మరి అది ఆశ్చర్యకరము కదండి. ఆ కుమారుని ప్రేమ మన యందు ఎప్పుడు సంపూర్ణమగుతుందో అప్పుడు మనము ఆయన యందు నిలిచి ఉన్నామని, ఆయన మన యందు ఉన్నాడని తెలుసుకొనటము కదా. అదే ఈ యొక్క లోకము యొక్క పరమార్థమై ఉన్నది. కాబట్టి మరి దేవుడు మనల్ని కంటి పాపలాగా కాచిన దేవుడు చంటి పాపను వలె మరి మనందరినీ కూడా మోసిన యేసయ్యను మరి ఎంతమంది నాతో పాటు మరి స్తుతిస్తున్నారు చెప్పండి. మరి తోడుగా మన ముందరే నడిచిన ఆయన అంటే ఆ క్రీస్తు శిలువను మాదిరిగా మనందరికీ ఒక మార్గమును ఏర్పరిచి లోకమును తన సజీవమైన ఆ ప్రేమ అనే జలముతో నింపుచు నిత్యము మనందరినీ కూడా ఆ ప్రేమలోనికి మరులుస్తున్న దేవుని నామానికి మహిమ కలుగునుగాక. యుగ యుగములు కూడా మరి దేవుని యందు మనమందరం కూడా నిలిచి ఉండాలంటే మరి మనకేదండి మార్గము? ప్రేమ. అది సంపూర్ణమైన ప్రేమ.
ఊహించు వాటికంటే ఎంతో అధికముగా హెచ్చించినావు దేవా, నీ ప్రేమ మధురము. ఏ మంచి లేని మాకు మా మంచి కాపరై దీవించినావు దేవా, నీ ప్రేమ మరువము. హీనులం బలహీనులం నిలువలేక పడిపోయినా లేవనెత్తి బండపైనే నిలబెట్టినావుగా. చీటికి మాటి మాటికి మా నమ్మకమే కోల్పోయినా అడుగడుగునా నీ నమ్మకత్వమును కనపరచినావుగా. పోగొట్టుకున్నదంతా రెట్టింపు చేసినావు, నీ గొప్ప ప్రేమ మా పైన చూపి కంటి పాపలా కాచినావయ్యా, చంటి పాపను మోసినట్టు మోసినావయ్యా, చేతి నీడలో దాచినావయ్యా, తోడుగా మా ముందరే నడచినావయ్యా, పోషించినావయ్యా, బలపరచినావయ్యా, భయము వలదని ధైర్యమునిచ్చినావయ్యా, నడిపించినావయ్యా, కాపాడినావయ్యా, ఓట మంచులో విజయమునిచ్చినావయ్యా.